అందరికీ నమస్కారం అండి. ఈరోజు బొత్సా సత్యనారాయణ గారు YS Sharmila గారి గురించి కామెంట్స్ చేయడం జరిగింది ప్రెస్ మీట్లో. ఒకసారి ఆయన ఏం మాట్లాడారనేది విందాము.
సార్, బొత్స గారు నిన్న షర్మిల కామెంట్ చేశారు, నేరస్తుల్ని జైలుకి వెళ్ళి పరామర్శించే జగన్ అసెంబ్లీకి వెళ్ళకోకుండా నేరస్తులు జైలుకి వెళ్ళి పరామర్శిస్తున్నారు.
సార్
అలాంటి జగన్ గాని వైసీపీని ప్రజా సమస్యల గురించి మాట్లాడే నైతిక హక్కు
సార్ సార్ ఇగో ఆవిడ ఏం మాత్రం ఖాళీగా కూర్చుంది ఆవిడ ఇక్కడ. ఆవిడ ఏదో మాట్లాడుతున్న సమాధానం చెప్పాలని కింద ఆవిడ ఆవిడ ప్రతిపక్షం, ఆవిడ చంద్రబాబు నాయుడు గారు.
ఈరోజు ఆ ప్రెస్ మీట్లో విలేకరు అడిగిన ప్రశ్న ఏంటంటే, అసెంబ్లీకి వెళ్లకుండా జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్న ఖైదీల దగ్గరికి ములాఖత్తుకి వెళ్తున్నారని చెప్పి మాట్లాడడం జరిగింది. దానికి బొత్సా సత్యనారాయణ గారు ఆమె ఖాళీగా ఉంది కాబట్టి ఏదైనా మాట్లాడుతుంది, దానికి మేము సమాధానం చెప్పమన్నట్లుగా మాట్లాడారు. వైఎస్ షర్మిలారెడ్డి గారు అడుగుతుంది ఏంటంటే, మీకు పదకొండు సీట్లు ఇచ్చి అసెంబ్లీకి వెళ్ళి అధికార పక్షం మీద పోరాడండి అని చెప్తే మీరు అసెంబ్లీకి వెళ్లకుండా, మీరు ప్రజా సమస్యల మీద పోరాడకుండా ఈరోజు మీరు జైల్లో ములాఖత్తులకి వెళ్ళి మీరు సమయాన్ని వృధా చేస్తున్నారు తప్పితే ప్రజా సమస్యల పట్ల మీకు నిజంగా ఎటువంటి ఆలోచన కూడా లేదని చెప్పి మాట్లాడడం జరిగింది. దానికి బొత్సా సత్యనారాయణ గారు వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారు అంటే ఇక ఏది మాట్లాడినా కూడా వ్యక్తిగతంగా మాట్లాడినట్లే. మీరు అసెంబ్లీకి ఎందుకు వెళ్ళలేదని చెప్పి ఇది ఒక వైఎస్ షర్మిలారెడ్డి గారే కాదు, యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. మీకు పదకొండు సీట్లు ఇచ్చింది దేనికి? ప్రతిపక్షంలో ఉండి పదకొండు సీట్లతో అసెంబ్లీకి వెళ్ళండి, అధికార పక్షాన్ని వాళ్ళు చేసిన తప్పుల్ని మీరు బట్టబయలు చేయండి అని చెప్పి మీకు చెప్తే మీరేంటో వ్యక్తిగతంగా మేము మాట్లాడడం, Congress Party సిద్ధాంతం ఏంటి? Congress Party సిద్ధాంతంతో పనిలేదండి మీకు. Congress Party సిద్ధాంతమైనా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల అభిప్రాయం ఒకటే. మీకు పదకొండు సీట్లు ఇస్తే మీరు అసెంబ్లీకి వెళ్ళి పోరాడకుండా మీరు ఈరోజు మీ పాత్రని వైఎస్ షర్మిలారెడ్డి గారు పోషించే పరిస్థితికి వచ్చింది రాష్ట్రంలో. ఎందుకంటే ప్రతిపక్షం పూర్తిగా ఫెయిల్ అయింది. మీకు ప్రతిపక్ష హోదా కూడా ఎందుకు రాలేదని చెప్పి మీరు ఆలోచించుకోకుండా ఈరోజు వైఎస్ షర్మిలారెడ్డి గారి మీద, Congress Party మీద పడి ఏడ్చే ప్రయత్నం చేస్తున్నారు. బొత్సా సత్యనారాయణ గారు, మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇకనైనా మీ జగన్మోహన్ రెడ్డి గారు, మీ పదకొండు మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యల మీద పోరాడి మీరు అధికార పక్షాన్ని నిలదీయండి. ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి వైఎస్ షర్మిలారెడ్డి గారు ప్రశ్నించినటువంటి ఎన్నో ప్రశ్నలు, సూపర్ సిక్స్ మీద కానీ, విద్యుత్ ఛార్జీల మీద కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ మీద కానీ అన్నిటిలో కూడా షర్మిలారెడ్డి గారు Congress Party మాత్రమే ముందు స్పందించింది. మీరు ఒకసారి గుర్తు చేసుకోండి.
ఎలక్షన్స్ అయిపోయాక ఏడెనిమిది నెలలు మీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మీ ఎమ్మెల్యేలు కానీ, మీ నాయకులు కానీ ఇళ్లలోంచి బయటకు వచ్చిన పరిస్థితి లేదు. ఇవాళ వచ్చి అసెంబ్లీకి వెళ్లకుండా రోడ్ల మీద ఏదో హడావుడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. చేసేది కాకుండా మళ్ళీ షర్మిలారెడ్డి గారి మీద మీరు పడి ఏడ్చే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ప్రజలు మీకు గౌరవంగా పదకొండు సీట్లు ఇచ్చినప్పుడు దానికి తగిన న్యాయం చేయాలి. మీరు అసెంబ్లీకి వెళ్ళాలి, ప్రజల మీద పోరాడాలి. చేయలేని పక్షంలో మీరు రాజీనామా చేయండి, రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్ళండి. అంతేగాని ప్రజలిచ్చిన అధికారాన్ని మీరు దుర్వినియోగం చేసుకుంటూ మేము అసెంబ్లీకి వెళ్ళము, మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వెళ్తామంటే, ప్రతిపక్ష హోదా మీరు అడిగితేనో లేకపోతే మీరు కావాలనుకుంటే వచ్చేది కాదు. అది అది ప్రజలు మాత్రమే మనకి అధికారమైనా ప్రతిపక్షమైనా ఇస్తారు. అది గుర్తుపెట్టుకొని మీరు మీకు ఇచ్చినటువంటి ఏదైతే పదకొండు ఎమ్మెల్యేలని మీరు అసెంబ్లీకి పంపించండి. ఈసారి కనీసం ప్రతిపక్ష హోదా వచ్చే విధంగా అయినా పోరాడే విధంగా చేయండి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మీరు వైఎస్ షర్మిలారెడ్డి గారి గురించి కానీ Congress Party గురించి కానీ మాట్లాడే హక్కు మీకు లేదు. ఎందుకంటే గతంలో మీరు కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు. Congress Party మీకు ఏ విధంగా ఎన్నో పదవులు కట్టబెట్టి మీకు ఎంతో చేసింది. మీరు అది మర్చిపోయి గతంలో మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఇదే విధంగా తిట్టారు. మీరు బాగా గుర్తు చేసుకోండి. Congress Party గురించి కానీ షర్మిలారెడ్డి గారి గురించి కానీ మీరు అనుచితంగా మాట్లాడితే తీవ్రమైన పరిణామాలు ఉంటాయి Congress Party తరపు నుంచి అని చెప్పి మేము ఖండిస్తూ, ఈరోజు వినుకొండ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేదానికి కూడా మేమందరం కష్టపడి పనిచేస్తూ వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్లి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా Congress Party ఒక బలమైన శక్తిగా ఏర్పడుతుంది ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి మీ అందరూ తెలియజేసుకుంటున్నాం.